నేను కూడా బటన్ నొక్కచ్చు, కానీ నేను బటన్ నొక్కలా, నేరుగా మీ దగ్గరకు వచ్చా, మీ సమక్షంలో మాట్లాడుతున్నా, మీ కష్టాలు నేను అర్థం చేసుకోవడానికి వచ్చాను. ఏదో వచ్చినప్పుడు ఇంత మునుపు ఉండే పాలకులు వచ్చుంటే ఎక్కుండే మీ కొబ్బరి చెట్లు గోవిందా, ముందు కొబ్బరి చెట్లు వెళ్ళిపోయిండేటివి. అంటే ఒక నాయకుడు వస్తే ప్రజాహితం కోసం వచ్చినప్పుడు చెట్లు నరికేయడం, లేకుంటే ఎక్కడికక్కడ పరదాలు కట్టేయడం, అనేక సమస్యలు. ఇంకైతే కొంతమంది ఇంట్లో నుంచి బయట రానియకుండా నెత్తిన చేయి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా నేను ఒక నెగతాళి చేయడం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఒక బాధ్యతగా ఉండాలి, ప్రజల ఆదాయాన్ని పెంచాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపద ఇరవై తొమ్మిది శాతం మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. రెండోది ముప్పై రెండు శాతం ఎగుమతులు చేస్తున్నాం. యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చేపలు గాని రొయ్యలు గాని మనం తయారు చేసే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల పదహారు లక్షల యాభై వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది. నేను ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా, చేపలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఒకప్పుడు అందరూ వరి ధాన్యం తినేవాళ్ళం, లేకపోతే రాను రాను కొన్ని రోజుల తర్వాత వరి ధాన్యం ఇది లేకపోతే కొంతవరకు చికెన్ మటన్కి వెళ్ళేవాళ్ళం. ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, మత్స్యకారులు మీరంతా కూడా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే చేపలు తప్ప వేరే మార్గం లేదని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనుషుల్లో తెలివితేటలు పెరగాలన్నా, పిల్లలకు మెదడు అంటే మైండ్ బాగా పనిచేయాలన్నా చేపలు చాలా ముఖ్యం. చేపల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. హార్ట్ అటాక్ గాని, బీపీ గాని, షుగర్ గాని ఇలాంటి రావు. చాలా మందికి తెలియదు కానీ చేపలు అనేటివి భవిష్యత్తులో ఒక మంచి ఆహారం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.